వికారాబాద్ కలెక్టర్పై దాడి కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. దాడి చేసేలా జనాలను రెచ్చగొట్టిన వ్యక్తిని పోలీసులు గుర్తించారు. దాడి చేసేందుకు కుట్ర చేసిన వ్యక్తిని సురేష్ గా పోలీసులు కనిపెట్టారు. పట్నం నరేందర్ రెడ్డి ప్రధాన అనుచరుడిగా సురేష్ ఉన్నారు. దాడి జరిగే కొద్ది గంటల ముందు పట్నం నరేందర్ రెడ్డితో నలభై రెండు సార్లు సురేష్ మాట్లాడినట్లు పోలీసులు గుర్తించారు. సురేష్తో మాట్లాడుతూ ఆరు సార్లు కేటీఆర్తో పట్నం నరేందర్ రెడ్డి ఫోన్లో మాట్లాడినట్లు వెల్లడిస్తున్నారు. కలెక్టర్ అధికారులపై దాడి వెనుక కుట్రకోణం ఉందంటూ ఐజీ సత్యనారాయణ సంచలన వ్యాఖ్యలు చేశారు. బోగమోని సురేష్ అనే వ్యక్తి కలెక్టర్ను తప్పుదోవ పట్టించారని తెలిపారు. అధికారులు కలెక్టర్ను పక్కకు తీసుకువెళ్లి ఉద్దేశపూర్వకంగానే గ్రామస్తులతో దాడి చేయించారని పేర్కొన్నారు. సురేష్ను బీఆర్ఎస్ పార్టీకి చెందిన కార్యకర్తగా గుర్తించామని, అతడి స్వస్థలం హైదరాబాద్లోని మణికొండ అని తెలిపారు. ప్రజాభిప్రాయ సేకరణ సందర్భంగా గ్రామానికి వెళ్లి అక్కడ సురేష్ గ్రామస్తులను రెచ్చగొట్టినట్లుగా ప్రాథమిక విచారణలో వెల్లడైందని అన్నారు. ప్రస్తుతం ఆరు గ్రామాల్లో పరిస్థితి అదుపులో ఉందని, గ్రామస్తులు ఎవరు వదంతులను నమ్మొద్దని ఆయన పిలుపునిచ్చారు.
డిఎస్పీలు ఆధ్వర్యంలో సో ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు కూడా చెప్పడం జరిగింది. అక్కడ కొద్దిగా ఊళ్ళోకి వెళ్తే కొద్దిగా వాళ్ళు ఎమోషనల్గా ఉన్నారు, లేకపోతే ఏదైనా కొంతమంది ఉన్నట్టుగా. అంతే కలెక్టర్ గారు ఏంటంటే చాలా గుడ్ ఫెయిత్తో మిగతా వాళ్ళని అడిగారు, అడిషనల్ కలెక్టర్ గారిని, కడా చైర్మన్ గారిని వాళ్ళు అడిగారు. అడిగితే మన రైతులే కదండి, మన వాళ్ళే కదా, మన ప్రజాభిప్రాయ సేకరణ ఇది, ఇది స్టార్టింగ్ ప్రాసెస్, ఇది మీ ప్రజాభిప్రాయం ఎలా ఉంది ఎలా ఉంది మీరేం అడు అడుగుతున్నారు, మేము ఎలా ఉంది, ఇది మా యొక్క ఒపీనియన్ చెప్తాం, దీన్ని బట్టి మీ ఒపీనియన్ చెప్తే మేము రికార్డ్ చేసుకుంటాం వీడియో ప్రకారం అని చెప్పి చాలా గుడ్ ఫెయిత్ కలెక్టర్ గారు చక్కగా ఆయన చెప్పిన దానికి కన్విన్స్ అయ్యి చాలా పాజిటివ్ సానుకూల దృక్పథంతో కలెక్టర్ గారు వెళ్ళటం జరిగింది. భోగమోని సురేష్, సో అతని ఫోటో ఉంది మాకు, అంతకితం వేరే వాళ్ళతో కూడా ఆయన ఫోటో దిగిన సందర్భాలు ఉన్నాయి. సో అతను ఫోన్ ఇవన్నీ కూడా మేము చెక్ చేస్తాం. అతను కావాలనే కలెక్టర్ గారిని కన్విన్స్ చేసి తీసుకెళ్లారు. ఆయన తీసుకెళ్ళి కావాలని ఉద్దేశపూర్వకంగా అటాక్ చేసి తద్వారా ఏదో భయభ్రాంతులకు గురైతే ఎవరు రారు అనుకుంటున్నారు. బట్ చట్టం చాలా సీరియస్ తన పని తను చేసుకుని వెళ్తుంది.
ఇటు అధికారులపై దాడి ఘటనను పోలీస్ శాఖ సీరియస్ గా తీసుకుంది. అధికారులపై దాడి చేసిన వారితో పాటు గ్రామస్తులపై నాలుగు కేసులు నమోదు చేశారు. ఈ నేపథ్యంలో లా అండ్ ఆర్డర్ సమీక్షకు వికారాబాద్ వెళ్లాలని ఏడీజీ మహేష్ భగవత్ను డీజీపీ ఆదేశించారు. దాడి ఘటనపై మహేష్ భగవత్ నివేదిక ఇవ్వనున్నారు.
ఈ ఘటనపై బీజేపీ నేత ఈటల రాజేందర్ స్పందించారు. లంగచె లగచర్ల గ్రామంలో ఫార్మాసిటీ కోసం భూములు సేకరించాలని ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందన్నారు. దీనిని అక్కడి రైతులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని అన్నారు. అక్రమ కేసులు పెడితే మంచిది కాదని హెచ్చరించారు. పేదల భూములు గుంజుకొని పెద్దలకు కట్టబెట్టే ఆ భూములతో డబ్బులు సంపాదించే హక్కు ఎవరికీ లేదన్నారు.
ఈ ఫార్మా కంపెనీలకు రైతుల భూములు కట్టబెట్టే ప్రయత్నం చేస్తారు. అనేక రోజులుగా ధర్నాలు చేసిండు వాళ్ళు, నిరసన చెప్పిండు వాళ్ళు. వాళ్ళు కలెక్టర్ సమక్షంలో అనేక సార్లు గ్రామ సభలకు వస్తే కూడా వాళ్ళు బహిష్కరించిండ్రు. స్వయంగా డీకే అరుణ ఎంపీ గారి ఆధ్వర్యంలో ఒక ధర్నా కూడా పెద్ద ఎత్తున నిర్వహించిండ్రు. అయినప్పటికీ కూడా వాళ్ళ మాట పెడచెవిన పెట్టి ప్రభుత్వం నిన్న భూసేకరణ కోసం మీటింగ్ పెడితే దాంట్లో రైతులు కోపాన్ని ప్రదర్శించిండ్రు. దాన్ని ఆసరా చేసుకుని రాత్రి అనేక మండలాలలో, కొడంగల్ మండలం, దుద్యాల మండలం మండలాలలో ఇంటర్నెట్ సేవలు బంద్ చేసి, కరెంటు బంద్ చేసి, వందల మంది పోలీసులు గ్రామాల చుట్టూ మోహరించి వాళ్ళని రాత్రి రాత్రి అరెస్ట్ చేయడాన్ని భారతీయ జనతా పార్టీగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అక్రమ కేసులు పెడితే మంచిది కాదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. భూముల సేకరణ వాళ్ళ ఇష్టాయిష్టాల మీద ఆధారపడి ఉంటుంది తప్ప బలవంతంగా తీసుకున్నటువంటి అధికారాన్ని ఎవరిచ్చిందని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నా. గతంలో ముచ్చెర్ల ఫార్మాసిటీ కోసం ఎనిమిది లక్షలకు, తొమ్మిది లక్షలకు భూములు సేకరించి కోటిన్నరకు, రెండు కోట్ల రూపాయలకు ఆనాడు ఫార్మా కంపెనీలు కట్టబెట్టే ప్రయత్నం చేసినాడే ఇదే కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించింది. ఆనాడు భారతీయ జనతా పార్టీకి మేము వ్యతిరేకించింది. ఇవాళ మళ్ళీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అభివృద్ధి పేరిట ఉన్న భూములు గుంజుకొని వాళ్ళ బతుకులో మట్టి.
రేవంత్ సర్కార్పై మాజీ మంత్రి జగదీష్ రెడ్డి తీవ్ర విమర్శలు చేశారు. కొడంగల్లో జరిగింది అధికారులపై దాడి కాదు, ప్రభుత్వంపై జరిగిన దాడి అని అన్నారు. రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో ప్రజలు తిరుగుబాటు మొదలైందని విమర్శించారు. ప్రభుత్వం పట్ల ప్రజల్లో అవగాహన ఉందన్నారు. కొడంగల్లో ప్రశ్నించిన వారిపై కేసులు పెడుతున్నారని తెలిపారు.
ప్రజల ముందుకు పోతే మంత్రుల నియోజకవర్గాల్లో, స్వయంగా ముఖ్యమంత్రి నియోజకవర్గంలో పెట్టండి వాళ్ళ మీద కూడా కేసులు చూద్దాం. మేము చెప్తున్నాం, ఇవాళ వికారాబాదులో, వికారాబాద్ జిల్లాలో కొడంగల్లో జరిగిన ఇన్సిడెంట్ పైన కేసులు ఎవరెవరి మీద పెట్టినో అందరినీ వెంటనే రిలీజ్ చేయాలి. ప్రత్యేకించి అక్కడ గిరిజనులు ఎక్కువ ఉన్నారు, గిరిజనులే భూములు పోతున్నాయి, వాళ్ళు ఎక్కువ బాధపడుతున్నారు. మీ కలెక్టరే దాడి జరగలేదు అని చెప్పిండు. మరి ఏ కంప్లైంట్ మీద పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు? రాత్రులు రాత్రులు ఊర్ల మీద పడి వందల మంది, వేల మంది. ఇది ప్రజాపాలన. ఈ రాష్ట్రంలో కొంతమంది మేధావులు ఉండే, పాపం ఇప్పుడు వాళ్ళు కూడా మాట్లాడాలి. ఒక్కసారి కొడంగల్కి పోయి రావాలి. పౌర హక్కులు, ప్రజా హక్కులు, ప్రజాపాలన, ఇప్పుడిప్పుడే చేస్తుంది ప్రభుత్వం, పని మొదలుపెట్టింది అని చిలక పలుకులు పలుకుతున్న మేధావి ఆచార్యుల వారు ఒక్కసారి కొడంగల్ ప్రజల గుండె చప్పుడు ఏందో వినిరా.
వికారాబాద్ జిల్లాలో కలెక్టర్ అధికారులపై గ్రామస్తులు ఆవేదనతో దాడి చేశారని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ అన్నారు. తమ భూములు పోతాయనే ఆవేదనతోనే వారు అధికారులను అడ్డుకుంటున్నారని తెలిపారు.
గ్రామ సభలు పెట్టకపోతే పెట్టలేదని తిడతాం మేమే. గ్రామ సభలకు పెడితే అధికారులు కొట్టడం మొదలు పెడితే గ్రామ సభలు ఎట్లా జరుగుతాయి? ఈ విషయంలో it is unfortunate. Collector పైన ఆ విధంగా దాడి చేయడం కరెక్ట్ కాదు, దాన్ని వీలు కాదు కూడా. అదే సందర్భంలో రైతుల యొక్క ఇబ్బందులు గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు ఎందుకు ఆవేశపడుతుంది? దాన్ని ఒకళ్ళిద్దరు ఎలిమెంట్స్ ఉంటే అది వేరు, సహజంగా ఉంటారు. ప్రతి ఊర్లో ఐదు పర్సెంట్, రెండు పర్సెంట్, మూడు పర్సెంట్ క్రియేట్ చేసేవాళ్ళు ఉంటారు. దానిలో పొలిటికల్ మోటివేషన్ గురించి ఉండొచ్చు. ఇప్పుడు ఒక లేడీ రాయితో కొడతా ఉంది, ఆమె మీరు టీఆర్ఎస్ అని ముద్ర వేసి అట్టుకుతుంది, పాప ఆమె భూమనే ఆమె వచ్చింది. అందువల్ల అన్నింటినీ పొలిటికల్ ముద్ర వేయడం కరెక్ట్ కాదు. వాళ్ళకున్న బాధను గుర్తుంచుకోవాల్సిందే. వాళ్ళపైన కక్ష సాధింపు చర్య చేయబాకండి. కలెక్టర్ పైన దాడి చేశాడు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళపైన కక్ష సాధింపు చర్య చేయడం కరెక్ట్ కాదు. ఇది గ్రామ సభలకు వచ్చిన అధికారులపైన దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు. పెట్టుకొని మాట.
కాగా వికారాబాద్ జిల్లా కొడంగల్లోని దుద్యాల మండలం లగచర్ల గ్రామంలో ఫార్మా కంపెనీల ఏర్పాటు కోసం అధికారులు చేపట్టిన ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం నిన్న ఉద్రిక్తతకు దారితీసింది. భూసేకరణపై ప్రజాభిప్రాయ కార్యక్రమానికి వచ్చిన జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్తో సహా పలువురు అధికారులపై గ్రామస్తులు దాడి చేశారు. రైతులు అధికారులపై రాళ్లు, కర్రలతో తిగ తిరగబడ్డారు. అధికారుల వాహనాలను ధ్వంసం చేశారు. తమ గ్రామాల్లో ఫార్మా కంపెనీలు ఏర్పాటు చేయొద్దంటూ కొంతకాలంగా నిరసన కార్యక్రమాలు చేపడుతున్న అధికారులు భూసేకరణ పేరుతో గ్రామంలోకి రావడం ఏమిటని తిరగబడ్డారు. రైతులు మూకుమ్మడి దాడిలో అధికారులు కంగుతిన్నారు. బతుకు జీవుడా అంటూ అక్కడి నుంచి తమ వాహనాలలో పరుగులు తీశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలోని లగచర్ల గ్రామంలో ఫార్మా కంపెనీలను నిర్మించాలని ప్రభుత్వం ప్రతిపాదించింది. అందులో భాగంగా హకీంపేట్, లగచర్ల, పో పోలేపల్లి గ్రామాల్లో ఒక వెయ్యి మూడు వందల యాభై నాలుగు ఎకరాల్లో ఫార్మా విలేజ్ నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధం చేసింది. పోలేపల్లిలో ముప్పై ఐదు మంది రైతులు, హకీంపేటలో నాలుగు వందల ఐదు మంది రైతులు, లగచర్లలో ఐదు వందల అరవై నాలుగు మంది రైతులు భూమిని కోల్పోతున్నట్లుగా అధికారులు నివేదికలు సిద్ధం చేశారు. లగచర్ల గ్రామ పరిధిలోని ఆరు వందల డెబ్బై ఏడు ఎకరాల్లో ఉన్న ఐదు వందల అరవై నాలుగు మంది రైతుల నుంచి భూసేకరణకు ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ కార్యక్రమంలో భాగంగా దుద్యాల, లగచర్ల గ్రామాల మధ్య దాదాపుగా రెండు వందల యాభై మంది పోలీసుల పర్యవేక్షణలో భూసేకరణ కార్యక్రమం నిర్వహించడానికి అధికారులు సిద్ధం చేశారు. కానీ కలెక్టర్ ప్రతీక్ జైన్ అక్కడికి చేరుకున్న రైతులు ఎవరూ ఆ ప్రాంతానికి రాలేదు.
కొంత సమయం తర్వాత గ్రామానికి చెందిన కొందరు అక్కడికి చేరుకొని భూసేకరణ కార్యక్రమాన్ని గ్రామంలో భూములు కోల్పోతున్న రైతుల సమక్షంలో నిర్వహించాలని, అక్కడ నిర్వహించడంలో ఆంతర్యమేంటని అధికారులను ప్రశ్నించారు. అధికారులు గ్రామంలోకి రావాలని వారు పేర్కొన్నారు. ఆ మాటలను విన్న కలెక్టర్ వారి మాటలను విశ్వసించి ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని గ్రామంలోనే నిర్వహిద్దామని అధికారులను తీసుకుని గ్రామంలోకి చేరుకున్నారు. కానీ అధికారులు గ్రామంలోకి చేరుకునేసరికి అక్కడ ఉన్న పలువురు స్థానికులు collector go back, C M down down అంటూ నినాదాలు చేస్తూ అధికారులపైకి దూసుకువచ్చారు. తాము రైతులతో ప్రశాంతంగా మాట్లాడడానికి వచ్చామని, ఫార్మా కంపెనీల ఏర్పాటుతో ఆ ప్రాంతానికి రాబోయే లాభ నష్టాలు వివరించేందుకే తాము అక్కడికి వచ్చామని రైతులకు సర్ది చెప్పేందుకు కలెక్టర్ ప్రయత్నించారు. కానీ ఎంతకు శాంతించని రైతులు Kodangal area urban development authority special officer వెంకటరెడ్డిపై దాడికి యత్నించారు. దీంతో పరిస్థితి అదుపు తప్పుతోందని భావించిన కలెక్టర్ భద్రతా సిబ్బంది ఆయనను కారులో ఎక్కించి సురక్షితంగా గ్రామం నుంచి వెలుపలికి పంపించారు. ఫార్మా కంపెనీలతో ఇక్కడి నేల, నీరు విషతుల్యమవుతుందని, జంతువులు, పశు పక్షాదులు జీవన ప్రాణాలపై తీవ్ర దుష్పరిణామాలు ఉంటాయని రైతులు అంటున్నారు. ఈ ప్రాంతంలో ఫార్మా కంపెనీల ఏర్పాటును ప్రభుత్వం విరమించుకోవాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కాగా ఫార్మా కంపెనీ ఏర్పాటుకు భూములు ఇచ్చేందుకు యాభై శాతం మంది రైతులు సన్నద్ధంగా ఉన్నారని, కానీ కొంతమంది కావాలనే రాజకీయం చేస్తున్నారని అధికారులు అభిప్రాయపడుతున్నారు.